Hi, welcome to Key Colors. Bigg Boss లో ఇప్పటి వరకు ఒక హౌస్ ఉంటేనే హంగామా మామూలుగా ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు ఏకంగా రెండు హౌస్లు, ఒకటి మెయిన్ హౌస్, రెండోది అవుట్ హౌస్ అయ్యాయి. మరి ఈ సీజన్ ఎలా ఉండబోతోంది?
సెకండ్ హౌస్ అవుట్ స్టాండింగ్గా ఉంది.
ఈ మధ్య కాలంలో పోలిస్తే కాస్త తెలిసిన ముఖాలు చాలానే ఉన్నాయి. ఒకప్పుడు కనిపించిన సుమన్ శెట్టి, బుజ్జిగాడి సినిమా హీరోయిన్ సంజన, పేరు మార్చిన ఆశా షైని, అలాగే బాహుబలిలో కనిపించిన సీరియల్ యాక్టర్ భరణి, కాంట్రవర్సీలతో పాపులర్ అయిన రీతు, కొరియోగ్రాఫర్ సృష్టి, రాను బొంబాయికి రాను అంటూ అద్దరు కొట్టిన రాము రాథోడ్, ఇలా చాలా మందే కనిపిస్తారు. సామాన్యుల కోటా నుంచి మాస్క్ హరీష్ లాంటి వాళ్ళు వచ్చేసరికి ఈసారి ఆట ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది అనిపిస్తోంది.
ఊహకందని మార్పులు, ఊహించని మలుపులు.
సామాన్యుల లిస్ట్ లోంచి ఇంకా అర డజన్ మందికి పైగా రిజర్వ్ బెంచ్ లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు బిగ్ బాస్ లో ఉన్న పదిహేను మందితో పాటు ఇంకా భారీగా ఎంట్రీలు ఉంటాయి అనిపిస్తోంది. సరే, ఇంతకీ బిగ్ బాస్ మీరు ఫాలో అవుతారా? మరి ఈ సీజన్ లో మీకు నచ్చిందేంటి? కమెంట్స్ లో చెప్పేసేయండి. Thanks for watching. This is Key Colors.